మంగళగిరి పరిశ్రమ ప్రాంత ప్రజలకి, ఈ వీడియో చేస్తున్న ప్రజలే ముందుగా నా సలాం అలైకుం. నా పేరు సయ్యద్ హుసేన్, మా అన్నయ్య పేరు సయ్యద్ మహమూద్ అలీగోస్, సయ్యద్ సమ్మద్ సన్స్. మేము మంగళగిరి IT park auto నగర్లో నూతనంగా ప్రారంభమవబోతున్న బిస్మిల్లా మటన్ హౌస్ బిర్యానీస్ అండ్ కబాబ్స్ అనగా ఇరవై ఏడు నవంబర్ గురువారం మధ్యాహ్నం రెండు గంటలకి నా మంగళగిరి ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరుగుతున్నది. మా తాతగారైన మౌలాలి గారు, ఆయన ఆశయంతో, మా నాన్నగారైన సయ్యద్ సమద్ గారి ఆశీస్సులతో, మా మామయ్య వాళ్ళ సహకారంతో నూతనంగా మేము ప్రారంభించబోతున్నాం బిస్మిల్లా మటన్ హౌస్. మా దగ్గర నూతనంగా మార్కెట్లో మేము కొత్తగా ఐటమ్స్ కొన్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నాం సార్. అది వచ్చేసి హైదరాబాద్ దమ్ బిర్యానీ, హైదరాబాద్ చికెన్ దమ్ బిర్యానీ, ముఖ్యంగా ఆఫ్ఘాన్ మటన్ పలావ్, ఆఫ్ఘాన్ మండి, యమనీ రోటీ, పాయా పరోటా. అదేవిధంగా వెజ్ ఐటమ్స్లో veg shahi biryani, veg pulao, veg fried rice, rotis, veg curries, అలాగే తందూరి ఐటమ్స్, బార్బిక్యూ, ప్రత్యేకంగా mutton barbecue items, chicken alfaham, mutton charcoal, mutton chops, mutton సీనా, నాన్ బొర్రా అంటాం. ఇది మా దగ్గర ప్రత్యేకత. Shawarma, burgers, pizza, continental items కూడా మా దగ్గర లభించును. మా ఓపెనింగ్కి విచ్చేస్తున్న మన ఎమ్మెల్యే గారు, రాష్ట్ర మంత్రివర్యుడు నారా లోకేష్ గారికి మరొకసారి హృదయపూర్వకంగా నా కృతజ్ఞతలు సార్. mangalagiri times ద్వారా చూస్తున్న ప్రజలందరికీ మరొకసారి ఇరవై ఏడు గురువారం మధ్యాహ్నం రెండింటి నుంచి ప్రారంభం కావచ్చున్న బిస్మిల్లా మటన్ హౌస్ బిర్యానీ అండ్ కబాబ్స్ వీరందరూ తప్పకుండా విచ్చేసి మా వ్యాపార అభివృద్ధికి సహకరించవలసిందిగా కోరుతున్నాం. అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం sir. Bismillah mutton house biryanis and kebabs, me Syed Hussain.